ప్రగతి సమీక్షల ద్వారా కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ప్రాజెక్టుల పురోగతిపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. మానవాళికి నీరు జీవనాధారం. వ్యవసాయం, పరిశ్రమలు, ప్రజారోగ్యం, గ్రామీణాభివృద్ధి ఇలా ప్రతి రంగం నీటిపైనే ఆధారపడి ఉంది. భారతదేశం లాంటి వ్యవసాయ ప్రధాన దేశంలో నీటి వనరుల నిర్వహణ అత్యంత కీలకమైన అంశం. ఈ అవసరాన్ని గుర్తించి దేశంలో నీటి వనరుల అభివృద్ధి, సంరక్షణ, సమర్థ వినియోగం కోసం కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ కీలకమైన బాధ్యతలు నిర్వర్తిస్తోంది. జలశక్తి మంత్రిత్వ శాఖ కేంద్ర ప్రభుత్వంలోని అత్యున్నత మంత్రిత్వ శాఖగా నీటి వనరుల నిర్వహణకు సంబంధించిన విధానాల రూపకల్పన, ప్రణాళికల అమలు, ప్రాజెక్టుల పర్యవేక్షణ బాధ్యతలను నిర్వహిస్తుంది. ఈ మంత్రిత్వ శాఖ లక్ష్యం కేవలం నీటిని సరఫరా చేయడం మాత్రమే కాదు, నీటిని సుస్థిరంగా, సమర్థవంతంగా ఉపయోగించుకోవటం, భవిష్యత్తు తరాలకు నీటి భద్రత కల్పించటం. జలశక్తి మంత్రిత్వ శాఖ తాగునీరు, పారిశుద్ధ్య విభాగం, నీటి వనరులు, నదీ అభివృద్ధి, గంగా పునరుజ్జీవన విభాగం వంటి రెండు ప్రధాన విభాగాల ద్వారా పనిచేస్తుంది. తాగునీరు, పారిశుద్ధ్య విభాగం గ్రామీణ భారతదేశంలో ప్రతి కుటుంబానికి సురక్షితమైన తాగునీరు, మెరుగైన పారిశుద్ధ్య సౌకర్యాలు అందించేందుకు పనిచేస్తూ ప్రజారోగ్య పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తోంది. నీటి వనరులు, నదీ అభివృద్ధి, గంగా పునరుజ్జీవన విభాగం సాగునీటి ప్రాజెక్టులు, వరద నియంత్రణ, నదీ అభివృద్ధి, నదుల పునరుజ్జీవనం, నీటి వనరుల సంరక్షణ వంటి అంశాలపై దృష్టి సారిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఈ విభాగం పనిచేస్తుంది. దేశవ్యాప్తంగా అమలవుతున్న కీలక మౌలిక వసతుల ప్రాజెక్టులను పర్యవేక్షించేందుకు Prime Minister's Group P M G portal ఉపయోగపడుతుంది. ఈ పోర్టల్లో ప్రస్తుతం జలశక్తి మంత్రిత్వ శాఖకు చెందిన తొంభై మూడు ప్రాజెక్టులు పర్యవేక్షణలో ఉన్నాయి. వీటి మొత్తం పెట్టుబడి విలువ రెండు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కోట్లకు పైగా ఉండటం ఈ రంగానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ ప్రాజెక్టులలో ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టులు, మురుగునీటి శుద్ధి ప్రాజెక్టులు, తాగునీటి సరఫరా ప్రాజెక్టులు వంటి మూడు విభాగాలున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న Proactive Governance and Timely Implementation PRAGATI వ్యవస్థ భారీ నీటి ప్రాజెక్టుల అమలులో ఎదురయ్యే అడ్డంకులను తొలగించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. అరవై ఆరు సాగునీటి ప్రాజెక్టుల్లో నలభై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల విలువైన పది ప్రాధాన్యతా ప్రాజెక్టులు ప్రగతి యంత్రాంగం ద్వారా నేరుగా సమీక్షించబడ్డాయి.
ఈ ప్రాజెక్టుల్లో ఒక ప్రాజెక్టు పూర్తిగా అందుబాటులోకి రాగా మిగిలిన తొమ్మిది ప్రాజెక్టులు అమల్లో ఉన్నాయి. సగటున ఈ ప్రాజెక్టుల భౌతిక పురోగతి డెబ్బై శాతంకు చేరుకుంది. కొన్ని ప్రాజెక్టులు తొంభై ఐదు శాతం పైగా పురోగతిని సాధించాయి. దీన్ని బట్టి కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణ ఎంత ప్రభావవంతంగా ఉందో తెలుస్తోంది. భారీ స్థాయిలో సాగునీటి ప్రాజెక్టులు అమలవుతున్నప్పుడు భూసేకరణ, అటవీ అనుమతులు, పర్యావరణ అనుమతులు, నిర్మాణ అనుమతులు వంటి సమస్యలు సహజంగానే ఎదురవుతాయి. జలశక్తి మంత్రిత్వ శాఖ పరిధిలో ఇరవై ఏడు సాగునీటి ప్రాజెక్టుల్లో నూట ఇరవై ఆరు సమస్యలు గుర్తించగా వీటిలో నూట ఆరు సమస్యలు ఇప్పటికే పరిష్కరించబడటం విశేషం. ఇది ప్రగతి యంత్రాంగం పరిపాలనా సమర్థతకు నిదర్శనం. మిగిలిన సమస్యలను కూడా ప్రగతి వ్యవస్థ ద్వారా పర్యవేక్షిస్తూ త్వరితగతిన పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. పీఎంజీ పోర్టల్లో పర్యవేక్షణలో ఉన్న ప్రాజెక్టుల్లో వ్యవసాయానికి ప్రాణాధారమైన అరవై ఆరు సాగునీటి ప్రాజెక్టులు అత్యంత కీలకమైనవి. రైతులకు నిరంతర సాగునీటి సరఫరా అందించటం, వర్షాధార వ్యవసాయంపై ఆధారాన్ని తగ్గించటం, పంటల ఉత్పాదకతను పెంచడం ఈ ప్రాజెక్టుల ప్రధాన లక్ష్యం. ఈ అరవై ఆరు సాగునీటి ప్రాజెక్టుల్లో ప్రగతి సమీక్షల ద్వారా ఇరవై ఆరు ప్రాజెక్టులు పూర్తి కాగా నలభై ప్రాజెక్టులు అమలు దశలో ఉన్నాయి. పూర్తయిన ప్రాజెక్టులు ఇప్పటికే లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తూ రైతుల ఆదాయాన్ని పెంచుతున్నాయి. అమలులో ఉన్న ప్రాజెక్టులు పూర్తయ్యాక వ్యవసాయ రంగంలో మరింత విప్లవాత్మకమైన మార్పు రానుంది. నీటి భద్రత అనేది కేవలం నీటి సరఫరాతోనే కాదు, పరిశుభ్రతతో కూడా ముడిపడుంది. ఈ ఆలోచనతోనే స్వచ్ఛతా యాక్షన్ ప్లాన్ శాప్ స్వచ్ఛతా చర్య ప్రణాళిక ప్రారంభమైంది. ప్రతి మంత్రిత్వ శాఖ పరిశుభ్రతను తమ ప్రధాన కార్యాచరణలో భాగంగా తీసుకోవటం ఈ పథకం ప్రత్యేకత. అలాగే భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు జల్ జీవన్ మిషన్ హర్ ఘర్ జల్ ప్రతి ఇంటికి నీరు కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ప్రతి గ్రామీణ కుటుంబానికి కుళాయిల ద్వారా సురక్షితమైన తాగునీరు అందించటం దీని ముఖ్య లక్ష్యం. ఈ పథకం ద్వారా ప్రజారోగ్యం మెరుగుపడటంతో పాటు మహిళలు, బాలికలు నీటిని మోసుకువచ్చే భారం తగ్గుతుంది. దీంతో గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. జలశక్తి మంత్రిత్వ శాఖ అమలు చేస్తున్న సాగునీటి ప్రాజెక్టులు, స్వచ్ఛతా చర్యలు, తాగునీటి పథకాలు ఇవన్నీ కలిపి భారతదేశానికి నీటి భద్రత అనే బలమైన పునాది వేస్తున్నాయి. సాగునీరు రైతుకు భరోసా ఇస్తే తాగునీరు ప్రజారోగ్యానికి రక్షణగా నిలుస్తోంది. భవిష్యత్ భారతదేశం వికసిత్ సుస్థిర అభివృద్ధి దిశగా సాగటానికి జలశక్తి మంత్రిత్వ శాఖ చేస్తున్న ఈ ప్రయత్నాలు దోహదపడతాయి. నీరు ఉంటేనే జీవితం, నీరు ఉంటేనే అభివృద్ధి అనే సత్యాన్ని కార్యరూపంలో చూపిస్తున్న జలశక్తి మంత్రిత్వ శాఖలో ప్రాజెక్టుల సమస్యల పరిష్కారానికి ప్రధానమంత్రి నేతృత్వంలోని ప్రగతి యంత్రాంగం ఎంతగానో సహాయపడుతోంది. ప్రగతి సమీక్షల ద్వారా కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ప్రాజెక్టుల పురోగతిపై ప్రత్యేక కార్యక్రమం మీరిప్పటి వరకు విన్నారు. రచన వై యుగంధర్ రెడ్డి, వ్యాఖ్యానం బాలకృష్ణ ఎల్లాప్రగడ.